మాజీ పార్లమెంటు సభ్యులు దివంగత మాగుంట సుబ్బరామిరెడ్డి డెబ్బై ఎనిమిదవ జయంతి వేడుకలను ongole నగరంలో నిర్వహించారు. ముందుగా రామ్నగర్ రెండవ లైన్లోని మాగుంట కార్యాలయంలో స్వర్గీయ మాగుంట సుబ్బరామిరెడ్డి చిత్రపటానికి స్వర్గీయ మాగుంట సుబ్బరామిరెడ్డి మనవడు Magunta Subbaram, P D C C bank chairperson doctor Kamepalli Sitaramayya, mayor Gangada Sujatha, Bezawada Suresh Reddy, Bellam Satyanarayana, Tata Prasad, పలువురు మాగుంట అభిమానులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం పుష్పాంజలి ఘటించి ఘన నివాళులు అర్పించారు. అనంతరం నగరంలోని మాగుంట సుబ్బరామిరెడ్డి విగ్రహాలకు ప్రత్యేక పూజలు నిర్వహించి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కార్యక్రమంలో నాదెండ్ల సుధాకర్, సేవారెడ్డి, వీరశేఖర్, ఆత్మకూరు బ్రహ్మయ్య, గొర్రెపాటి శ్రీనివాసరావు, అయినాబత్తిన కృష్ణారావు, కొర్రపాటి శ్రీనివాసరావు, అనిల్ కుమారి, సీతమ్మ, గోపితో పాటు పలువురు మాగుంట అభిమానులు పాల్గొన్నారు.
నేను చెప్పేదేనండి, నేను చెప్తా రాసుకోండి. ఏదైనా సరే ఆ-
ఉన్నోళ్ళకి లేకుంటే
ఆ, పూర్తి ఆ, ఏ ఎలక్షన్ అయినా.
జోహార్ సుబ్బరామన్న, జోహార్ సుబ్బరామన్న.
ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో ఏర్పాటు చేయడంలో కానివ్వండి, అదేవిధంగా నీటి ప్రదాత, నీటి ప్రదాత విద్యా
ఉంది.
ఓకేనా?